ఏంట్రా వీడికి వాళ్ళు నియోమిక్ వేసానండి. వీడికి వీడికి ఇద్దరికి వేసాను నియోమిక్. మనోడు చూడండి నిలబడుకున్నారు, ఇప్పుడు తినేశారు. పడుకోండి అది అరుస్తుంది, ఎందుకో భయపడుతుంది అది పాపం. ఓ అరుస్తుందండి పాపం, నేను దాని నుంచి అరుస్తుంది అది. ఒరే పడుకోండి, మీరు తినేశారు కాబట్టి ఓ పడుకోవటానికి ముందు గొడవ చేస్తున్నారు. పడుకున్నాను, వెళ్ళిపోతాను, పడుకో నానా. టాము టాము సర్లే పడుకో, వెళ్తున్నాను. ఇంకోండి వీడికి ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇవాళ నియోమిక్ వేసా. అరే గొడవలు ఎందుకు రా టామీ, పడుకో, గొడవ చేయకమ్మా. మా డాడీ వస్తున్నాడు, అడిగా డాడీ వస్తున్నాడు పాప. వీడేనండి కాళ్ళు ఒకటి ఉన్నది వీడికి పాపం. కాలు ట్రైన్ ఎక్కించేసుకున్నాడు మొన్న, మళ్ళీ ఇంకో చిన్న మొక్క ట్రైన్ ఎక్కేసింది. అక్కడికి వెళ్ళదంటే వెళ్ళడు, ఈ ఇసుకలోనే పడుకుంటాడు వాడు. ఏరా పడుకో టాము, బాయ్, వెళ్ళిపోతున్నాను నేను. ఇంకోండి వీడు ఆడది వీడికి అంటించాడండి, వీడికి కూడా దురదలు వస్తున్నాయి, అందుకే వీడికి నియమికి అడుగు నియమికి వేసేసా, ఫుడ్ పెట్టేసా. పడుకోండి వెళ్ళిపోతున్నాను, బాయ్ టాము. రా గుడ్ నైట్, బాయ్ బాయ్ నాన్న, బాయ్ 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 కదా బాయ్, వెళ్ళిపోతున్నాను, బాయ్ రా టాము. టాము బాబు బాయ్, టాము బాబు. వీడు ఫీమేల్ అండి, వీడు చూడండి, వీడు అసలు వదలడు వీడు. నాన్న వెళ్ళిపోతున్నాను నాన్న, పడుకో. ఓకే అండి, అందరికీ గుడ్ నైట్ అండి. గుడ్ నైట్ చెప్పరా, అరే గుడ్ నైట్ చెప్పరా, గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్. వీడికి నేనే కావాలండి, నా దగ్గరికి వస్తాడు వీడు నన్ను తిట్టిస్తానికి. మా వీధిలో వాళ్ళందరితో నన్ను తిట్టిస్తానికి చూస్తాడు వీడు. ఇదండి వీధి, ఇలా ఉంటుంది. ఎవరో ఒకరు తిడతానే ఉంటారండి నన్ను రోజు, ఫుడ్ పెడుతున్నాను అని చెప్పి ఇంక అత్తమాలు తిడతానే ఉంటారు. వీడు మాత్రం మా అమ్మని అందరికీ చెప్తాడు వీడు నన్ను. చూడండి నేను వస్తున్నాను, నా దగ్గరికి ఎలా వచ్చేస్తున్నాడు. నాన్న వెళ్ళిపోతున్నాను నేను, వెళ్ళిపోనా, వెళ్ళిపోతున్నాను మరి. అదిగోండి వెళ్ళనివ్వడు, అసలు వెళ్ళనివ్వడు. వెళ్ళిపోతున్నాను రా, సరే వెళ్ళిపోతున్నాను రా నేను, నువ్వు అందరితో నన్ను తిట్టేస్తున్నావు, వెళ్ళిపోతున్నాను నేను, బాయ్. వెళ్ళిపోతానే, వెళ్ళిపోనా, వెళ్ళిపోతాను మరి, బాయ్. వెళ్ళిపోనా, వెళ్ళిపోనారా, వెళ్ళిపోతున్నాను మరి, వెళ్ళిపోనా. చూడండి ఎలా నుంచి ఉంటాడు. సరేలే వెళ్తున్నాను రా, గొక్క ఉంటూనే ఉంటాడు ఇంక ట్యాబ్లెట్ వేస్తున్నా కూడా. ఇంకోండి లైన్గా ఉన్న హౌస్లు అన్నీ నన్ను తిడుతూనే ఉంటాయండి, వీటిని ఫీడ్ చేస్తున్నానని చెప్పి. ఒరే Tamu bye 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 bye, good night, good night guys, good night, good night guys. అరే స్వీటు సూపర్ అంటాడు అండి వీడు, ఫీమేల్ ఫీమేల్ లాగే ఉంటాడు క్యూట్గా. రే నాన్న బాయ్ రా, బాయ్ బాయ్. ఓకే అండి, అందరికీ గుడ్ నైట్.
ఆ పొటాటోలు చూసావా?